నమస్తే సార్. ఈరోజు ఈటల రాజేందర్ మాట్లాడుతూ తెలంగాణలో తుగ్లక్ పాలన నడుస్తుంది, తలా తోక లేనట్టుగా వ్యవహరిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టు అంటున్నారు.
ఈటల రాజేందర్ గారికి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ 8 మంది ఎంపీలు ఉన్నారు. మరి మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చిర్రు, ఎంతవరకు తీసుకొచ్చిర్రు, మీరు చేసింది ఏంది? మరి మీకు మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని విమర్శించే నైతిక హక్కు లేదు, నైతిక హక్కు లేదు అని చెప్పేసి ఈటల రాజేందర్ గారిని డిమాండ్ చేస్తున్నాను.
మరి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు అని అంటే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఏ కాంగ్రెస్ ఏ ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేదు, వచ్చేది మళ్ళీ బీజేపీ ప్రభుత్వమే అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఈటల రాజేందర్ గారు, కళ్ళు లేని కబోదులా నువ్వు వివరిస్తున్నావు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకు సన్నబియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, కరెంటు బిల్లు మాఫీ కానీ, 500 సిలిండర్ కానీ ఇస్తున్నాం. ఇంకా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం అని చెప్పేసి నీకు తెలుసో తెలియదు కానీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటది. బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం యొక్క మోచేతి నీళ్లు తాగి నువ్వు వందల ఎకరాలు కబ్జా చేసిన దాన్ని బయట పెట్టినందుకు నువ్వు ఇవాళ భారతీయ జనతా పార్టీ పక్కన చేరి ఇలా నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నావు. ఖబర్దార్ ఈటల, నువ్వు ఒక బీసీ బిడ్డవైతే, బీసీ నాయకుడైతే నువ్వు బీసీల గురించి ఏం చేసినావు ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.